హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్. నేనైతే దివ్యప్రసాద్ అండి. ఈరోజైతే ఒక షార్ట్ అండ్ స్వీట్ రెసిపీ చేసుకుందాం. ఇప్పుడైతే చూద్దామండి ప్రాసెస్ని. నేనైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని దీంట్లో నేనైతే 1 కప్ మిల్క్ వేసుకుంటున్నాను. చూడండి, 1 కప్ మిల్క్ వేసుకుంటున్నాను. అండ్ అదే 1 కప్తో వాటర్ కూడా వేసుకుంటున్నానండి. మీకైతే క్వాంటిటీ తెలియాలని చెప్పి నేను క్వాంటిటీ చెప్తున్నాను. నార్మల్గా అయినా వేసుకోవచ్చండి. ఇదైతే కొంచెం బాయిల్ అవ్వాలి. ఇప్పుడైతే స్టార్ట్ అయినాయండి, బాయిలింగ్ పాయింట్లోకి వచ్చినాయి. ఇప్పుడైతే షుగర్ వేసుకుందాం. మనకి టేస్ట్ సరిపడేంత షుగర్ వేసుకుందామండి. నేనైతే జెల్లీ రెసిపీ చేస్తున్నానండి. నేనైతే 4 టీ స్పూన్స్ వేసుకున్నాను. టీ స్పూన్స్ అంతే వేసుకున్నానండి, టేబుల్ స్పూన్స్ కాదు. ఇప్పుడైతే చూడండి, షుగర్ కూడా కరిగిందండి. షుగర్ కూడా కరిగింది కదా మిల్క్లో. ఇప్పుడైతే నేనైతే కస్టర్డ్ పౌడర్ అయితే వాటర్లో యాడ్ చేసుకున్నానండి. వాటర్ కొంచెం, మిల్క్ కొంచెం వేసుకున్న దీంట్లో కూడా. ఇప్పుడు ఇదైతే వేసుకుందామండి. వేసుకుని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ టైంలోనే కొంచెం స్టవ్ మీడియంలో పెట్టుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని నేనైతే అగర్ అగర్ పౌడర్ వేసుకుంటున్నాను. నేనైతే 2 టీ స్పూన్స్ తీసుకున్నాను. నాకు వుడెన్ స్పూన్ కాబట్టి చిన్న స్పూన్స్ అండి ఇవి. నేనైతే అగర్ అగర్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇదైతే ఏ ఆన్లైన్లో అయినా దొరుకుతుందండి, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. మనకి జెల్లీ పౌడర్ అనాలండి. ఇప్పుడు ఇదైతే మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఇదే అండి అగర్ అగర్ పౌడర్ అంటే. ఇప్పుడు ఇదైతే బాగా బాయిల్ అవ్వాలండి. చూడండి, బాగా బాయిల్ అవుతుంది కదా. ఇది agar agar powder and custard powder, sugar అంతా అబ్జర్వ్ చేసుకోవాలండి. లిక్విడ్ అంతా మనకు తెలుస్తుందండి కన్సిస్టెన్సీ. చూడండి, ఇలాగా మనకి చేయి పెడితే చూడండి, ఇలాగా ఇలా అయ్యే వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేసాను నేనైతే. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే అండి, ఇది ఇలా గాజు బౌల్ అయినా తీసుకోవచ్చు, ఇలా బాక్స్ అయినా తీసుకోవచ్చు అండి. ఏదైనా ఓకే, మనకి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు మనము. తీసుకుని ఇప్పుడైతే నేనైతే మా పిల్లలకైతే ఇష్టం ఇలా చియా సీడ్స్ కింద డౌన్లో వేసుకుంటున్నాను. మనం ఏమైనా వేసుకోవచ్చు. మనం జెల్లీ ప్రిపేర్ అయిన తర్వాత చాలా బాగుంటుందండి లుక్ కూడా. చూడండి, దానిలో దీంట్లోని కూడా వేసుకుంటున్నాను. నేను రెండింటిలో తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది వేడిగా ఉన్నప్పుడే వేసేసుకుందామండి. పిల్లలకి జెల్లీ కావాలి, కేక్ కావాలి అని ఎప్పుడైనా అడిగినప్పుడు మనం ఇంట్లో తొందరగా చేయాలి, తొందరగా అయ్యే రెసిపీ ఏంటి అని అంటే తొందరగా ఇదైతే గుర్తొస్తుందండి. అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను ఈ రెసిపీని. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో చియా సీడ్స్ కూడా. అండి ఒకసారి ఇది ఇలా సెట్ అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా ఉందో, ఎలా సెట్ అయిందో జెల్లీ కేక్ అనేది. చూడండి, జెల్లీ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే లూజ్ చేసుకుందాం మనం బౌల్ నుంచి. చాక్తో కొంచెం జస్ట్ టచ్ చేసుకుని అలాగా రౌండ్గా రొటేట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే నేనైతే 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత, అది మిల్క్ బాగా ఆరిన తర్వాత అండి. చూడండి, ఇప్పుడైతే డిమోల్డ్ చేసుకుందాం. చూడండి, ఫైనల్లీ డిమోల్డ్ అయితే చేసుకున్నాం. ఎంత చక్కగా ఊగుతున్నాయి చూడండి. జెల్లీ కేక్ అయితే చాలా యమ్మీగా ఉంది. ఇప్పుడైతే కట్ చేసుకుని పిల్లలకైతే పెడదామండి. చూడండి, సాయి అయితే టేస్ట్ చూస్తాడు జెల్లీ కేక్. చూడు సాయి, బాగుందా?
సూపర్.
అంతే అండి, thank you అండి. ఇదిగో హర్ష కూడా టేస్ట్ చేస్తాడంట, రా. బాగుందా? Thank you అండి. ఇంతే అండి, మీరు కూడా జెల్లీ కేక్ చేసుకుని తినండి. చూడండి ఎంత బాగుందో జెల్లీ కేక్ అయితే. పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు ఇలాంటివి. అంతే అండి, thank you అండి. Thank you for watching. Bye అండి.